అపోలో రీచ్ హాస్పిటల్ karimnagar వారి ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. అవయవదానం ద్వారా ఎన్నో ప్రాణాలను రక్షించవచ్చని తెలిపారు. మరణానంతరం మన శరీరం మట్టి అవుతుంది, కానీ అవయవదానం చేస్తే మరొకరికి జీవం అవుతుందని ఈ సందర్భంగా పరిపాలనాధికారి డాక్టర్ నాగ సతీష్ కుమార్ పేర్కొన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి అవయవదానం చేయాలని, ఈ మహోన్నత కార్యక్రమంలో భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు.
ఫస్ట్ మనం ఎంతసేపటికి ఫస్ట్ ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటి, బ్రెయిన్ డెత్ అనేది మనం ఎందుకు గుర్తుపట్టాల్సిన అవసరం ఉంది అంటే, ఆ పేషెంట్ వెంటిలేటర్ మీద ఉంటారు, గుండె కొట్టుకుంటుంటుంది, గుండె నార్మల్గానే కొట్టుకుంటుంటుంది. సో మనం ఫ్యామిలీకి పేషెంట్ బ్రెయిన్ డెత్ అని ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేయాలి అంటే, ఒకసారి బ్రెయిన్ డెత్ అయిన తర్వాత ఆ గుండె కొట్టుకుంటుంటుంది కానీ ఉపయోగం లేదు, అంటే ఇంకా బ్రెయిన్ పని చేయట్లేదు, ఇంకా పేషెంట్కి మళ్ళీ కాన్షియస్ అయ్యే ఛాన్స్, మళ్ళీ ఒక మీనింగ్ఫుల్ లైఫ్కి వచ్చే ఛాన్స్ అసలు లేదనమాట. Brain death is irreversible. ఎట్లా అయితే ఎవరైతే మామూలుగా డెత్ ఎవరైతే చనిపోతారో they are not going to come back. Brain death కూడా అంతే, ఒకసారి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఇంకా there is no more brain life left in the patient. So ఆ సిచ్యువేషన్స్లో కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుంది, ఈ బ్రెయిన్ డెత్ అనేది ఎందుకు కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ అవుతుందంటే, పేషెంట్ వెంటిలేటర్ పైన ఉంటాడు, గుండె కొట్టుకుంటుంటుంది. అట్లాంటి టైంలో ఫ్యామిలీకి పేషెంట్ డెడ్ అనే వర్డ్ మనం యూజ్ చేయాలంటే ఇంకా పేషెంట్కి మళ్ళీ కోలుకునే అవకాశం లేదు అని చెప్పినప్పుడు కొంత కన్ఫ్యూజన్ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట ఫ్యామిలీ మెంబర్స్లో. సో అందుకని ఫస్ట్ బ్రెయిన్ డెత్ అనేది దీనికి ఏమేమి టెస్టులు చేయాలి.